Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం తెలుగు కంటెంట్. వాక్యము ఆహా ఎంత బాగుందో ఎలాంటి వాక్యం? ఏ ప్రశ్నార్థకం, బి ఆశ్చర్యార్థకం, సి ప్రార్థనార్థకం, డి నిషేధార్థకం. ఆన్సర్ ఆశ్చర్యార్థకం. సెకండ్ వన్, కావ్య బొమ్మలు గీస్తుంది మరియు పాటలు పాడుతుంది. ఇది ఏ రకమైన వాక్యం? ఏ ప్రశ్నార్థకం, బి షరతార్థకం, సి సంక్లిష్ట వాక్యం, డి సంయుక్త వాక్యం. ఆన్సర్ డి సంయుక్త వాక్యం. థర్డ్ వన్, ప్రశ్నార్థక వాక్యాలు ఎన్ని రకాలు? ఏ 3, బి 4, సి 5, డి 2. ఆన్సర్ ఏ 3. వర్షాలు వస్తే పంటలు పండుతాయి ఏ వాక్యం? ఏ ఛేదార్థకం వాక్యం, బి షరతార్థక వాక్యం, సి ప్రశ్నార్థక వాక్యం, డి కర్తృవాక్యం. ఆన్సర్ ఏ ఛేదార్థక వాక్యం. దయచేసి వినండి ఎలాంటి వాక్యం? ఏ ఆశ్చర్యార్థక వాక్యం, బి నిషేధార్థకం, సి ప్రార్థనార్థక వాక్యం, డి సామర్థ్యార్థక వాక్యం. ఆన్సర్ ప్రార్థనార్థక వాక్యం సి. Thank you friends.